నమస్తే, welcome to R voice. నేను journalist navatha. మన దేశం పేరుకే హిందూ మెజారిటీ దేశం, కానీ ఇక్కడ బాధితులు మాత్రం హిందువులే అన్నంతగా ఉంది పరిస్థితి. ఇక్కడ హిందువులు మెజారిటీలుగా ఉన్న మైనారిటీ బుజ్జగింపు లక్ష్యంగానే ప్రభుత్వాలు సాగుతున్నాయి. హిందూ దేవాలయాలే ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి. మైనారిటీలకు చెందిన ప్రార్థనా స్థలాలను ప్రభుత్వాలు కనీసం ముట్టే ప్రయత్నం కూడా చేయవు. మన దేవాలయాలు ఎంత ప్రాముఖ్యత ఉన్నవైనా సరే మనం పన్ను కట్టాల్సిందే. అదే మైనారిటీల ప్రార్థనాలయాలు కనీసం కరెంటు బిల్లులు కూడా చెల్లించవు. మన దేశంలో జరుగుతున్న తంతిది. ప్రపంచంలో ఎక్కడా కూడా ఇటువంటి పద్ధతి ఉండదేమో, మన దేశంలోనే ఇలాంటి పద్ధతి ఉంది. తాజాగా అయోధ్య రామాలయం ప్రభుత్వానికి కట్టిన పన్ను వివరాలు వెల్లడయ్యాయి. 2020 నుంచి 25 మధ్యలో 400 కోట్ల రూపాయలు పన్ను కట్టినట్లు అయోధ్య తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రకటించింది. అంటే ఏడాదికి 80 కోట్ల రూపాయలు కేవలం పన్నులు కట్టడానికి వెచ్చించిందన్నమాట. ఇక దేవాలయానికి వచ్చే భక్తుల ద్వారా ప్రభుత్వానికి లభించే ఆదాయం అదనం. అక్కడ వ్యాపారాలు, ట్రాన్స్పోర్టు, స్థానిక ఆర్థిక వనరులు వంటి వాటితో వచ్చే ఆదాయం అదనంగా చేకూరుతుంది. దీనివల్ల ప్రభుత్వానికి ఏటా వందల కోట్ల రూపాయల ఆదాయం లభిస్తుంది. దీంతో పాటు అయోధ్య రామాలయం చుట్టుపక్కల నివసించే వారికి సైతం ఉపాధి లభిస్తుంది. పూలు, కుంకుమ, కొబ్బరికాయల అమ్మకం నుంచి అనేక రూపాల్లో ఉపాధి ఉంటుంది. దేవాలయాల వద్ద జరిగే వ్యాపారాలు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే. దీని ద్వారా స్థానికులకు ఉపాధి లభించినట్లవుతుంది. కేవలం ఒక్క దేవాలయం ద్వారా ఇన్ని లాభాలున్నాయా? అదే ఏదైనా మసీదు కానీ చర్చి కానీ ఓసారి పరిశీలిద్దాం. మన దేశంలో మసీదులు, చర్చీలు మైనారిటీల పరిధిలోకి వస్తాయి. మన రాజ్యాంగ ప్రకారం మైనారిటీలకు ప్రత్యేక హక్కులున్నాయి. దీనివల్ల వారి ప్రార్థనా స్థలాలకు విపరీతమైన అధికారాలు లభిస్తున్నాయి. మన దేశంలోని మసీదులు, చర్చిలు ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. ఎందుకంటే అవి మైనారిటీ మతాలకు చెందినవి కాబట్టి వాటిని రక్షించేందుకు ప్రభుత్వాలు వాటి నుంచి పన్నులు వసూలు చేయడం లేదు. అంతేనా? ఇంకా ఉంది. మసీదులు, చర్చిలు వినియోగించుకునే విద్యుత్కి బిల్లు కట్టాల్సిన పని లేదు. వాటికి ఉచిత విద్యుత్ని అందిస్తున్నాము ప్రభుత్వాలు. ఇక మౌల్వీలు, పాస్టర్లకు అందించే జీతాలు అదనంగా ఉండనే ఉన్నాయి. ఈ ప్రార్థనా స్థలాల నుంచి ప్రభుత్వాలకు ఒక్క రూపాయి రాకపోయినా వారికి జీతాలను అందిస్తున్నాయి. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో జీతం ఉంది వీరికి. దీంతో ఎంచక్కా ప్రభుత్వం నుంచి ఆదాయం కూడా వస్తుంది. దీనికి పైపెచ్చు ఈ ప్రార్థనా స్థలాల రక్షణ కోసం ప్రభుత్వాలు అప్పుడప్పుడు నిధులు కూడా అందిస్తుంటాయి. మనం కట్టిన పన్నుల్లో నుంచే వీటిని నిధులు వెళుతూ ఉంటాయి. కానీ దేవాలయాల విషయానికి వస్తే అది అస్సలు జరగదు. మనం హుండీలో వేసే డబ్బులను ప్రభుత్వాలు ఎప్పుడెప్పుడు దోచుకుందామా అని ప్రయత్నాలు చేస్తూనే ఉంటాయి. పథకాలకు డబ్బులు లేకను, రోడ్లు వేసేందుకు డబ్బులు లేకపోతేనే మన దేవాలయాలకు వచ్చే ఆదాయంలో కొంత స్వాహా చేస్తారు. కేవలం వీటికే కాదు, మైనారిటీలకు నిధులు కావాల్సి వచ్చినా దేవాలయాల సొమ్మును తరలించిన దాఖలాలు ఉన్నాయి.
ఇక అయోధ్య అంశం కోర్టు పరిధిలో ఉన్నప్పుడు లెఫ్టిస్టులంతా ఒక మాటను అనేవారు. అక్కడ రామాలయమే ఎందుకు కట్టాలి, ఏదైనా యూనివర్సిటీనో వైద్యశాలను నిర్మించాలని వితండవాదం చేసేవారు. వీరి వాదన ఎంత పిచ్చిదో ఇప్పుడు చూద్దాం. ఏపీలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రతి ఏటా భక్తులు సమర్పించే కానుకలు 1000 కోట్ల రూపాయల దాకా వస్తాయి. ఈ ఆదాయం నుంచే టీటీడీ పలు యూనివర్సిటీలను, కాలేజీలను సొంత నిధులతో నడిపిస్తుంది. అదే అక్కడ కాలేజ్ కానీ వైద్యశాల కానీ ఉండి ఉంటే అది సాధ్యమయ్యేదా? ప్రస్తుతం అయోధ్య ద్వారా 5 ఏళ్లలో 400 కోట్ల ఆదాయం పన్నుల రూపేణా ప్రభుత్వానికి సమకూరుతుంది. అక్కడ లెఫ్టిస్టులు చెప్పినట్టు కాలేజీ కనుక నిర్మించి ఉంటే ఈ పన్ను ప్రభుత్వానికి వచ్చేదా? తిరిగి ప్రభుత్వమే కాలేజీ నిర్వహణకు నిధులు అందించాల్సి వచ్చేది. మన దేశంలో రాజుల కాలంలో దేవాలయాలకు వచ్చే ఆదాయం నుంచి వేద పాఠశాలలు కొనసాగేవి. ఒకప్పుడు భారతదేశంలో దేవాలయాల నిధులే విద్యకు ఉపయోగపడేవి. రాజులు ప్రజలు హుండీలో వేసిన సొమ్ముతోనే ప్రజలకు విద్య అందేది. అటువంటిది ఇప్పుడు ఈ పద్ధతిని పూర్తిగా మారిపోయింది. మన దేవాలయాలన్నీ ప్రభుత్వాల చెరలో బందీలైపోయాయి. దీనివల్ల మనం హుండీలో వేసే డబ్బులన్నీ ప్రభుత్వాలకు చేరుతున్నాయి. ఈ నిధులు ప్రభుత్వాలు అమలు చేసే ఉచిత పథకాలకు, మైనారిటీలకు చేరుతున్నాయి. తద్వారా హిందూ ధర్మరక్షణ కోసం మనం హుండీలో వేసే నిధులన్నీ స్వాహా అయిపోతున్నాయి. మన ప్రభుత్వాలు ఇప్పటికైనా మారాల్సిన అవసరం ఉంది. దేవాలయాలకు ప్రభుత్వ చెర నుంచి విముక్తి కల్పించాలి. దేవాదాయ శాఖను రద్దు చేయాలి. ఇలా చేసినప్పుడే మన దేవాలయాలు రక్షించబడతాయి. లేకపోతే మన దేవాలయాల్లో నిర్వహించాల్సిన పూజా కైంకర్యాలను ప్రభుత్వ అధికారే నిర్ణయిస్తాడు. పురోహితులు నిర్ణయించాల్సిన విషయాల్ని అధికారులు జరిపిస్తారు. ఆగమన శాస్త్ర ప్రకారం జరగాల్సిన పద్ధతులన్నీ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం జరుగుతాయి. దీంతో పాటు హిందూ ధర్మం కోసం ఉపయోగించాల్సిన నిధులన్నీ మైనారిటీల సంక్షేమానికి చేరుతాయి. ప్రస్తుతం అయోధ్య రామాలయం ప్రభుత్వ ఆధీనంలో లేదు. కానీ మైనారిటీలకు ఇచ్చే పన్ను మినహాయింపు మెజారిటీ మతాలకు ఎందుకు ఇవ్వడం లేదు? ప్రార్థనా స్థలాలన్నిటినీ ఒక్కటిగా చూడాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఎంతైనా ఉంది. వాటిపై పెత్తనం చెలాయించే ప్రయత్నం చేస్తే అది హిందువుల ఆగ్రహానికి కారణమవుతుంది. అదే జరిగితే ప్రభుత్వాలు కుప్పకూలినా ఆశ్చర్యపోనవసరం లేదు. హిందువులు ఇతరుల్లాగా అన్యాయంగా ప్రభుత్వాలను గద్దెదించే పని ఎప్పటికీ చేయరు. ప్రజాస్వామ్యంలో ఓటును ఎలా వినియోగించుకోవాలో వారికి బాగా తెలుసు. ఇప్పుడు అదే జరుగుతుంది. భవిష్యత్తులో ఇది మరింత ఎక్కువైతే సెక్యులర్ పార్టీలకు చుక్కలే కనిపిస్తాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఏదేమైనా కానీ ప్రార్థనా స్థలాలు ఏ మతానికి సంబంధించినా ఒకటే చట్టం, ఒకటే పరిధి ఉండాలి. అయితే అన్ని మతాలకు సంబంధించిన వాటిని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవాలి, లేదా హిందూ ఆలయాలను కూడా ప్రభుత్వ ఆధీనం నుంచి వదిలేయాలి. ఇక ఎలాగైతే కరెంటు బిల్లులకు అక్కడ ఇచ్చే ఇమాంలు, పాస్టర్ల జీతాలకు మినహాయింపులు ఉన్నాయో అలాగే ఆలయాలకు సంబంధించి కరెంటు బిల్లులు కానీ మిగిలిన వాటిలో కానీ మినహాయింపు రావాలి. ఆలయాలు మాత్రమే పన్నులు కట్టాలి, అన్య మతాల అవసరం లేదు, వాళ్ళని మేము ఆదుకుంటాం, ఇలాంటి సుడో సెక్యులర్ భావాలు భారతదేశం నుంచి వెళ్ళిపోవాలి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు.
కోట్లాది మంది జాతీయవాదులు తెలుగు వాళ్ళు ఉండి మన ఛానల్ సబ్స్క్రిప్షన్ ఇంకా ఇంతే ఉంది. సో మీరందరూ తలుచుకుంటే మంది కూడా చాలా పెద్ద కుటుంబంగా మారిపోతుంది. కాబట్టి so please subscribe our channel. మీకు తెలిసిన వాళ్ళందరితో కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. అలాగే మీరు చేసేసే ఒక్కొక్క లైక్ కూడా వైరల్గా మారడానికి కారణమవుతుందని గుర్తుపెట్టుకోండి. అన్నిటికంటే ముఖ్యంగా ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. మీరు చేసే ప్రతి రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం అనుక్షణం ప్రయత్నం చేస్తున్న ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారం అందించినట్టు అవుతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం అందించండి. వ్యాపార ప్రకటనల కోసం ఉగాది వస్తుందండి. పెద్ద పెద్ద ఛానళ్ళకి, పేపర్లకి చాలా డబ్బులతో యాడ్స్ ఇస్తారు కదా. మనది చిన్న ఛానలే అయినా చాలా మందికి రీచ్ అయ్యే ఛానల్ కాబట్టి ఉగాది శుభాకాంక్షల యాడ్స్ కోసం కూడా మన ఛానల్ని సంప్రదించండి. అండ్ కొన్ని యాడ్స్, కొన్ని ప్రమోషన్ ఇంటర్వ్యూస్ చేస్తే చాలా మంది అక్క మన ఛానల్లో వీటిని ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్తున్నారు. ఆ విషయంలో మీకు తెలుసు, ఆర్థికంగా సస్టైన్ అవ్వాలి అంటే ఏదో ఒక కమర్షియల్ ఇంటర్వ్యూ చేయాలి కాబట్టి చేసామే తప్ప, లేకపోతే దాన్ని మేము ప్రమోట్ చేసినట్టు, లేకపోతే మేము చెప్పాం కదా అని దాన్ని మీరు నమ్మమనో చెప్పినట్టు కాదు. కమర్షియల్ ఇంటర్వ్యూస్ విషయంలో కొంచెం ఆలోచించండి. అండ్ దాని తర్వాత నాకు అనిపించింది, ఇంతమంది అభిమానిస్తున్న మీరు చెప్పిన తర్వాత ఇంకా అలాంటి యాడ్స్ని, అలాంటి ఇంటర్వ్యూస్ని చేయకూడదని. సో యాడ్ని కూడా మేము వదులుకున్నాం. అంటే ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ అని అంటే, ఒక నమ్మకం ఏర్పడిన తర్వాత కొంత యాడ్స్ వల్ల లేకపోతే కొన్ని విషయాల ఇంటర్వ్యూల వల్ల చాలా సంపాదించుకోవచ్చండి. బట్ అవి మనస్సాక్షికి విరుద్ధంగా ఉంటాయి, నన్ను అభిమానించే వాళ్ళకు నచ్చకుండా ఉంటాయి. కాబట్టి అలాంటి వాటికి కూడా వెళ్ళలేకుండా పోతున్నాము. దానివల్ల ఆర్థికంగా ఇంకా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. సో మార్కెటింగ్ యాడ్స్ విషయంలో కూడా 8328500576 నెంబర్ని సంప్రదించండి. ఏదేమైనా ఆర్ వాయిస్ అనేది మనందరి ఛానల్. మీకు నచ్చని ఏ అంశం కూడా ఈ ఛానల్లో టెలికాస్ట్ కాదు. ఆ విషయాన్ని కూడా చాలా క్లియర్గా చెప్తున్నాం. అండ్ ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.